Hello friends, welcome to Tollywood report channel. మరి ఏంటి, రామ్ పోతినేని ఉపేంద్రల new movie Andhra King Taluka చూసేశారా? సినిమా రిలీజ్ అయ్యింది, టాక్ మిక్స్డ్గా ఉంది. కానీ సినిమాలో ఒక చిన్న లాజిక్ గురించి మొత్తం సోషల్ మీడియాలో పెద్ద డిస్కషన్ మొదలైంది. అది ఏమిటో, ఎవరు ఏమన్నారు, అసలు ఏం జరిగింది, ఆల్ క్లియర్గా మన స్టైల్లో చిట్ చాట్ మోడ్లో మాట్లాడుకుందాం. మరి స్టోరీలోకి వెళ్దాం. సినిమాలో ఉపేంద్ర గారు పెద్ద స్టార్, ఆయన లెజెండరీ హీరో. రామ్ మాత్రం ఆయనకు డైహార్ట్ ఫ్యాన్. కథలో ఉపేంద్ర గారికి వరుస ఫ్లాపులు వచ్చి పడతాయి. ఒకటి రెండు కాదు, పూర్తిగా 9 వరుస ఫ్లాప్స్. దీనివల్ల ఆయన ఆర్థికంగా చాలా కష్టాల్లో పడతారు. అప్పుడు మన హీరో రామ్ ఆయన నిజమైన ఫ్యాన్ గా 3 కోట్లు ఇస్తాడు, అన్నా మీరు మళ్ళీ రైజ్ అవ్వాలి అని. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అంటున్నారు, అసలు ఇంత పెద్ద స్టార్ దగ్గర 3 కోట్లు కూడా ఉండవా? ఇది లాజిక్ కాదుగా. అక్కడ మొదలైంది అసలు గడిబిడి. మూవీ చూసిన వాళ్లకు ఒక పెద్ద డౌట్ వచ్చేసింది. ఉపేంద్ర లాంటి పెద్ద స్టార్, 100 సినిమాలు చేసిన హీరోకి 3 కోట్లు ఉండవా? ఫ్లాపులు వచ్చినా ఎంతవరకు కుదేలవుతారు? ఇంత పేదవాళ్ళలా చూపించడం కరెక్టుగా అనిపించలేదని కొంతమంది కామెంట్స్ చేశారు. ఇది నిజంగానే ప్రేక్షకులు అడగగలిగిన సరైన ప్రశ్న. అందుకే విషయం మీద దర్శకుడు డైరెక్టుగా రియాక్ట్ అయ్యాడు. డైరెక్టర్ మహేష్ బాబు గారు చాలా క్లియర్గా చెప్పారు. సూర్య అంటే మాట తప్పని వ్యక్తి. ఉపేంద్ర గారి క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్ ఎథిక్స్ ఉన్న హీరో. 9 వరుస ఫ్లాపుల వల్ల డిస్ట్రిబ్యూటర్లకు పెద్ద నష్టాలు వచ్చాయి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏమిటంటే, సూర్య ప్రతి సినిమా నష్టాన్ని తన సొంత డబ్బుతో భరించాడు. అంటే పెద్ద హీరో, పెద్ద మనసు. అతను డిస్ట్రిబ్యూటర్ లాస్ అవ్వడాన్ని సహించలేడు. ఈ విషయము సినిమాలో చూపించడానికి టైం కూడా ఉండదు కాబట్టి అది డైలాగుల రూపంలోనే చెప్పేశారు. డైరెక్టర్ ఇంకా చెప్పారు, ఇవన్నీ సినిమాలో చూపించడం అసాధ్యం. ఆ కాలంలో చాలా స్టార్లు నిజంగానే బయ్యర్ల నష్టాలు తమ డబ్బుతో చూసుకునేవారు. అప్పుడు 3 కోట్లు అంటే చిన్న మొత్తం కాదు, భారీ అమౌంట్. సూర్య లాంటి హీరో వరుస ఫ్లాపులతో డిస్ట్రిబ్యూటర్ల నష్టాలు కూడా తీసుకోవడంతో డబ్బు పూర్తిగా అయిపోయింది. అందుకే రామ్ ఇచ్చిన 3 కోట్లు కథలో లాజిక్. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, డైరెక్టర్ ఒప్పుకున్నారు, మేము ఈ లాజిక్ ను డైలాగుల ద్వారా చెప్పాము. అది అందరికీ వెంటనే క్లియర్ కావడం కష్టమైంది. విజువల్ గా చూపించి ఉంటే, హీరో ఎలా డబ్బు ఖర్చు చేశాడు, ఎలా నష్టాలు వచ్చాయి చూపించి ఉంటే పబ్లిక్ కు మరింత కనెక్ట్ అయ్యేవారు. అందుకే కొంతమందికి ఇది లాజిక్ లూప్ లా అనిపించింది. కానీ డైరెక్టర్ చెప్పిన వివరాలు చూస్తే అసలు కథలో లాజిక్ గ్యాప్ లేనట్టే ఉంది. మనకు కూడా తెలిసిన విషయమే, పాత రోజుల్లో చాలా మంది హీరోలు ఇలా లాసెస్ బేరు చేసేవారు. అది ఇండస్ట్రీలో కామన్ ప్రాక్టీస్. కాబట్టి కథ పరంగా ఇది అసలు తప్పు కాదు. కానీ ప్రేక్షకుడు సినిమాలో చూసిన దాన్ని బట్టే జడ్జ్ చేస్తాడు. వివరాలు డైలాగుతో చెప్పేసినప్పుడు కొంతమందికి డౌట్ రావడం ఖచ్చితమే. మరి ఫ్రెండ్స్, andhra king taluka logic వివాదంపై మీ అభిప్రాయాలు ఏమిటి? ఉపేంద్ర గారి క్యారెక్టర్ రియలిస్టిక్ గా అనిపించిందా, లేక లాజిక్ తప్పుగా అనిపించిందా? కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching, friends.